హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీకు ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే మజ్జిగ మిరపకాయలు చూపిస్తానండి. ఇవి కొలతల్లో ఎంతెంత వేసుకోవాలి ఏంటి అన్నది కూడా వివరంగా చెప్తానండి. నేను కేజీ మిరపకాయలకి ఇవాళ కొలతలు చెప్తానండి మీకు. కేజీకి ఎంత పెరుగు వేసుకోవాలి, ఎంత నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసుకోవాలి, అవి ఎలా ఎండబెట్టుకోవాలి ఏంటి అన్నది కూడా వివరంగా చెప్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
మజ్జిగ మిరపకాయలు కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. ఈ మజ్జిగ మిరపకాయలు అంటారు వీటిని. నేను 1 కేజీ తెప్పించాను. వీటిని కేజీ తెచ్చి శుభ్రంగా కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసి గుడ్డ పెట్టి తుడిచేసి తడి లేకుండా పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఒక నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి మిరపకాయలకి. ఇలా చీరికల కింద పెట్టేసుకొని చెయ్యాలి. ఇవి ఘాట్లు పెట్టుకోవాలి వీటికి. చూడండి ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. దీంట్లోకి 1 కేజీ మిరపకాయలకి ఒక హాఫ్ లీటర్ పెరుగు పడుతుందండి. హాఫ్ లీటర్ పెరుగు, హాఫ్ లీటర్ నీళ్లు పడతాయి. దీనికి ఒక స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ సగం చెక్క, ఉప్పు మనం రుచికి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా పెరుగు తీసుకున్నాం కదండి, ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దామండి. ఎక్కువ పట్టదు, హాఫ్ స్పూన్ చాలు, కేజీకే కదా. ఇందులోనే నిమ్మకాయ కూడా పిండేద్దాం. ఉప్పు కొంచెం వేసుకుందాం, చూసుకొని మళ్ళీ వేసుకుందాం అండి. ఇప్పుడు ఇది బాగా బీట్ చేయాలి. కవ్వం తీసుకొని చేద్దాం. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం అండి. ఇది బాగా గిలకెట్టేసాను. ఇందులో హాఫ్ లీటర్ వాటర్ దాకా పోసుకుందాం. ఇది హాఫ్ లీటర్ వాటర్. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి ఇది ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. ఇలా ఉంటే సరిపోతుందండి. లిక్విడ్ బాగా పలచగా కాదు, బాగా చిక్కగా కాదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిరపకాయల్లో వేసేసుకుందాం ఈ మజ్జిగ. నేను ఒక బేషన్ తీసుకున్నాను. ఈ మజ్జిగ అంతా ఇందులో పోసేస్తున్నాను చూడండి. నాకు ఉప్పు అది నేను వేసింది సరిపోయిందండి. రుచి ఎవరు రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ ఇందులో వేసాను.
ఇలాగా మొత్తం మజ్జిగ అంతా ఈ మిరపకాయలు ములిగేలాగా పెట్టుకోండి. నేను మేగడ పెరుగు అని ఎందుకు చెప్పాను అంటే, ఇక చూసారా మిరపకాయలకి వెనపూస ఎలా పట్టింది, ఇలా పెడితే టేస్ట్ బాగుంటుందండి. అందుకని మేగడ పెరుగు అని చెప్పాను. ఇలా మొత్తం మిరపకాయలన్నీ ములిగేలాగా ఇలా పెట్టేసుకొని దీన్ని 24 గంటలు ఊరనివ్వాలండి. ఇలాగా మధ్యలో 8 గంటలకు ఒకసారి అలాగా 2-3 సార్లు కలుపుకోండి. మధ్యలో కలుపుకొని 24 గంటలు అయిన తర్వాత ఎండలో ఊరబెట్టుకుందాం. ఇది ఊరిన తర్వాత మళ్ళీ చూద్దాం. మూత పెట్టేస్తున్నాం.
ఓకే అండి, మజ్జిగ మిరపకాయలు ఎంతవరకు వచ్చాయో ఒకసారి చూద్దామండి. ఇవి బాగానే ఊరేయండి. 24 గంటలు అయింది కదా. 24 గంటలు అయిన తర్వాత ఇవి ఒకసారి ఎండలో పోసేసుకుందాం అండి. బాగా కలిపి ఇప్పుడు ఎండ స్టార్ట్ అవుతుంది కదండి, ఎండలో పోసేసుకొని సాయంత్రం వరకు ఉంచి మళ్ళీ మజ్జిగలో పోసుకుందాం. ఇప్పుడు ఎండలో వేయడం చూపిస్తాను మీకు. చేతితో కలుపుకొని మిరపకాయలన్నీ ఎండలో విడివిడిగా పోసుకుందామండి. ఒకదాని మీద ఒకటి కాకుండా అన్నీ లైన్గా పేర్చుకుంటే మీకు తొందరగా ఎండిపోతాయి. ఇలా ఒక్కొక్కటి పేర్చుకుందాం. మీకు మేగడ పెరుగు అన్నాను కదా, అందువల్ల చూడండి చేతికి మిరపకాయలకి కూడా వెనపూస బాగా పడుతుంది. ఇవి ఎలా ఉంటాయంటే వేపుకునేటప్పుడు కమ్మగా ఉంటాయండి. అందుకని మేగడ పెరుగు అని చెప్పాను నేను. ఇలా మొత్తం ఒక్కొక్కటి ఎండలో పోసేసుకుందాం. చూసారా, మొత్తం అన్నీ కూడా ఇలా ఎండలో పోసేసుకున్నాను. ఎండలో పోసుకున్నాక నాకు ఈ మజ్జిగ మిగిలిందండి. ఇది పక్కన మూత పెట్టి పెట్టేసుకుందాం. మళ్ళీ సాయంత్రం ఇవి ఎండిన తర్వాత ఈ మజ్జిగలో కలుపుకుందాం. మిరపకాయలు సాయంత్రం 5 అయిందండి. 5ంటికి ఇలా కొంచెం ఎండ ఉంటుండగానే మళ్ళీ మిరపకాయలన్నీ తీసి ఇలా మజ్జిగలో వేసేసుకుందాం అండి మొత్తం అన్నీ. మళ్ళీ రేపు ఉదయం దాకా ఉంచి మళ్ళీ రేపు ఎండలో వేసుకుందాం. మొత్తం మిరపకాయలన్నీ ఇలా మజ్జిగలో వేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుందాం అండి, చల్లగా కాకుండా ఇలా ఎండగా ఉన్నప్పుడే ఎండలోంచి తీసేసి ఇందులో వేసేసుకుందాం. మళ్ళీ రేపు ఉదయాన్నే ఎండలో పెట్టుకుందాం. పెట్టి ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం మిరపకాయలన్నీ మజ్జిగలో వేసి బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. అలా ఈ మజ్జిగ అయ్యేంత వరకు ఊరబెట్టుకోవాలండి. చూడండి, మజ్జిగలో వేసిన మిరపకాయలు నాకు వారం రోజులు పట్టిందండి ఇవి ఎండడానికి. కేజీ మిరపకాయలకి నాకు ఇన్ని వచ్చాయి. అసలు తడి లేకుండా బాగా ఎండిపోవాలండి. సౌండ్ వస్తున్నాయి చూడండి, ఇవి నేను ఎలా అంటుంటే అలా ఎండిపోవాలి. ఎండిపోయినట్లు మనం ఒక డబ్బాలో వేసుకుంటే ఇవేం సంవత్సరం రావుగానండి, మధ్యలోనే తినేస్తాం. అంటే ఇంకా నేను మీకు కొలతలు కేజీకి చెప్పాను, దానికి ఇన్ని వచ్చేయమంటండి. ఇవి రెడీ అయిపోయినాయండి. మనం నూనెలో వేపుకొని ఎప్పుడు కావాలంటే తినడమే. ఇవి డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుందాం. ఓకే అండి, మజ్జిగ మిరపకాయలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇవి రెడీ అయిపోయింది. తయారు చేసే విధానం నేను చాలా ఈజీగా చెప్పాను. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.